సమాజంలో సమానత్వాన్ని తీసుకొచ్చేందుకు తొలి అడుగు వేసిన గౌతమ బుద్ధుడిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని బీఎస్సీ జిల్లా అధ్యక్షులు సిర్రా భరత్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో బుద్ధ పౌర్ణమిని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద ఉన్న గౌతమ బుద్ధుడి విగ్రహానికి పువ్వులు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా జెండాను ఆవిష్కరించారు. అనంతరం బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు మర్రి వెంకటేశ్వరరావుతో కలిసి సిర్రా భరత్ మాట్లాడుతూ గౌతమ బుద్ధుడి గొప్పతనాన్ని వివరించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఆయన జయంతిని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ గౌతమ బుద్ధుడిని స్మరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్వర్టర్ నాగు, కలపాల రాజ్ కుమార్, శివ, కిరణ్, భీమయ్య మాస్టర్, ఎల్ఆర్ కృష్ణబాబు తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెంలో ఈ రోజున బుద్ధ పూర్ణిమ, బుద్ధ భగవానుడి జయంతిని జరుపుకుంటున్నాం. భారతదేశంలో మానవత్వాన్ని, స్వేచ్ఛను, సమానతను సాటిన మహాదేవుడు బుద్ధ భగవానుడు. ఈనాడు ప్రపంచానికి ప్రజాస్వామ్యం అనే ఆలోచనని ప్రవేశపెట్టిన మహానుభావుడు బుద్ధ భగవానుడు. బుద్ధ భగవానుడి ఆలోచనలు, ఆయన మార్గం, ఆయన తరువాత మహారాజా అశోకుడు బుద్ధిజాన్ని ముందుకు తీసుకెళ్లిన విధానం, ఆయన కూతురు సంఘమిత్ర, ఆయన కొడుకు మహేంద్రుడు. ఈ క్రమంలో భారతదేశం ప్రజాస్వామ్యంనైతేనేమి స్వేచ్ఛా స్వాతంత్ర్యాల సమానత్వాలను బుద్ధ భగవానుని ఆలోచనలో వందల సంవత్సరాల పాటు చవిచూసి ఆనందంగా గడిపిన చరిత్ర మనకుంది. జంగారెడ్డిగూడెంలో బుద్ధ పూర్ణిమను, బుద్ధ జయంతిని చేసుకుంటాం. మనందరికీ సంతోషించదగ్గ విషయం.
ముందుగా అందరికీ వైశాఖ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ భగవానుడు జన్మించి ఈ ప్రపంచానికి అహింస, శాంతి, సౌభ్రాతృత్వం అనే మూడు అంశాలని ఈ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి బుద్ధ భగవానుడు. బుద్ధ భగవానుడు ఈ భారతదేశ నేల మీద నడయాడడం, ఈ భారతదేశ నేల మీద ఆయన జన్మించడం, ఈ భారతదేశానికి సమసమాజ స్థాపనకి ఆయన పునాదులు వేయడం అనేది జరిగింది. బుద్ధుడు జన్మించే నాటికి, బుద్ధుడు ప్రవక్తగా మారే నాటికి భారతదేశ సమాజం అనేక కులాలతోనూ అనేక వర్గాలతోనూ విడిపోయి సామాజిక రుగ్మతలు నెలకొన్న వేళ ఆయన ఆ సామాజిక రుగ్మతలన్నింటినీ కూడా ప్రారదోలి సమసమాజ స్థాపన కృషి చేశాడు. అటువంటి బుద్ధుని మనం స్మరించుకోవడం, ఆయన జన్మదినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం వల్ల భారతదేశంలో సమసమాజ స్థాపన మనందరం కూడా అంకితమయ్యామని చెప్పి గుర్తు చేసుకుంటూ ఆ మహనీయుని జన్మదినాన్ని ఈరోజు జంగారెడ్డిలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ.